ఈ నెల ఇరవై రెండున అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా విశ్వనాథ ఆలయంలో అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ గోడపత్రాలను, కలపత్రాలను శ్రీరామ శోభయాత్ర సభ్యుల సమక్షంలో వేద పండితులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండున మంచిర్యాల పట్టణంలోని ఆలయ దేవాలయాల్లో భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేపట్టి తీర్థప్రసాదాలు స్వీకరించి పురవీధులలో దేవాలయంలోని మరలా ఎలాంటి దైవ కార్యక్రమాలు చేపట్టకుండా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషాలకు పట్టణంలో నిర్వహించబోయే భవ్య శోభయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొని అత్యంత వైభవోపేతంగా దిగ్విజయం చేయాలని తెలిపారు. ఇటు శోభయాత్ర ఐబీ చౌరస్తా, హనుమాన్ చౌరస్తా, ఓవర్ బ్రిడ్జ్, లక్ష్మీనారాయణ మందిరం, విశ్వనాథ ఆలయం నుండి మార్కెట్ చౌరస్తా మీదుగా బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ వరకు ఈ భవ్య శోభయాత్ర నిర్వహించి పట్టణంలోని పలు సామూహిక ఆలయాల ఆధ్వర్యంలో తయారు చేసినటువంటి మహా ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేస్తామని తెలిపారు. అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా తర్వాత ఇంట్లో దీపాలు వెలిగించి అక్షంతలు దేవుని వద్ద ఉంచి కుటుంబ సభ్యులపై చల్లాలని సూచించారు. భక్తులు వారి ఇంటి మీద శ్రీరాముని జెండా ఎగరవేయాలని కోరారు. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం శ్రీరామ రామ రామేతి రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరానన శ్లోకాన్ని పఠించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల పట్టణంలోని వివిధ దేవాలయాలకు చెందిన అర్చకులు, శ్రీరామ భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మనం వేచి చూస్తున్నటువంటి మహాయోగం మనకు ఇప్పుడు రాబోతున్నది. మన జన్మ సుకృతమో ఏమో, రామ జన్మభూమి పునఃప్రతిష్ఠ కార్యక్రమ మహోత్సవము ఈ నెల ఇరవై రెండవ తారీఖున మహావైభవంగా, అత్యంత వైభవంగా మన భారతదేశ జన్మత పొందేటువంటి అవకాశాన్ని మనకు దొరికింది. కాబట్టి మన స్థానిక మంచిర్యాల భక్త మహాశయులు మరియు పరిసర ప్రాంతాల ప్రజలు మన జన్మతగా హిందువులుగా ఆలోచిస్తూ ఈ కార్యక్రమానికి మన సంబంధిత ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి దేవాలయాల్లో వచ్చి స్వామివారి ఆ రామచంద్రుని నామస్మరణ చేస్తూ ఈ సంవత్సరంలో ఆ స్వామివారి కృపను పొందాలని, అదేవిధంగా మన దేశమంతా కూడా ఇలాగే ప్రతి విషయంలో మనం ఎదుర్కొనే సమస్యను పొందాలని, స్వామివారి కృపను పొందాలని స్వామివారి సేవిస్తూ ఈ రెండో ఇరవై రెండవ తారీఖు రోజు ఈ ప్రతిష్ఠ మహోత్సవానికి విచ్చేసి స్వామి కృపను పొందాలని మరి మరి అందరికీ కూడా మనవి చేస్తున్నాం. మనము శోభయాత్రకు స్వామి సంబంధించిన ప్రతిష్ఠా మహోత్సవ కరపత్రాన్ని విడుదల చేశాము. మరియు అలాగే ఇరవై రెండవ తారీఖు రోజు మహావైభవంగా శ్రీ రామ పునఃప్రతిష్ఠా మహోత్సవానికి శోభయాత్ర మహాఘనంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా భక్త మహాశయులు ಎಲ್ಲరూ కూడా మీ పరిసర ప్రాంతాల వారిని అందరూ కూడా ఆబాల గోపాలాన్ని తీసుకొని వచ్చి ఆ రామకృపకు ప్రార్థులు కావాలి.
ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు అయోధ్యలో ప్రతిష్ఠితమైనటువంటి రామచంద్రమూర్తి స్వామి వారి యొక్క ప్రతిష్టలో భాగంగా మన మంచిర్యాల పట్టణంలో మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. మంచిర్యాలలో ప్రతి దేవాలయంలో దేవాలయం నుండి హైటెక్ సిటీ హరిహర క్షేత్ర దేవాలయం నాది. ప్రతి దేవాలయం ప్రతి ప్రాంతం నుండి ఒక బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండు గంటల ముప్పై నిమిషాలకు శోభాయాత్ర. ఈ శోభాయాత్రలో మంచిర్యాలలో ఉన్నటువంటి ప్రతి భక్తులు, ఆలయ అర్చకులు, సిబ్బంది అందరూ పాల్గొని తమ వంతుగా ఈ యొక్క శోభాయాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
सनातन धर्मियों के लिए बहुत परम सौभाग्य की बात है कि पाँच सौ साल बाद राम जी पुनः अयोध्या में पधार रहे हैं। उनके स्वागत के लिए संपूर्ण भारतवासी, मंचेरियाल नगर निवासी संपूर्ण भक्तों से निवेदन है कि बाईस तारीख बाईस जनवरी दो हज़ार चौबीस को भगवान अयोध्या में प्रतिष्ठित होने जा रहे हैं। परम सौभाग्य की बात है कि भगवान के इस प्रतिष्ठा और राज्याभिषेक के उपलक्ष्य में सभी लोग ससम्मान पूर्वक एकत्र होकर के भगवान श्री राम का स्वागत करें, अभिनंदन करें, ताकि अपने जीवन में उल्लास और उत्साह सदा बना रहे। किसी प्रकार का भगवान की शोभा यात्रा में अधिक से अधिक संख्या में सम्मिलित होकर के आईबी चौरस्ता से दोपहर दो बजे प्रारंभ होने जा रही है। सभी भक्तों से अनुरोध है कि अधिक से अधिक संख्या में पधार कर फिर हर मंदिरों में जाएगी। मेन लक्ष्मी नारायण बालाजी मंदिर आईबी चौरस्ता से होकर के बाईस स्कूल में। जय श्री राम।
మాది పాత మంచిర్యాల శ్రీ రామాలయం. మన దేశంలో ఎన్నో వేల లక్షల శ్రీరామ దేవాలయాలు ఉన్నాయి. కానీ మన భారతదేశం లోపట అయోధ్య రామ మందిర నిర్మాణంలో భాగంగా ఈ నెల జనవరి ఇరవై రెండు సోమవారం రోజున బాలరాముని ప్రతిష్టాపన కార్యక్రమము విజయవంతంగా నిర్వహించబడుతున్నది. కనుక ఆ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా మన మంచిర్యాల దేవాలయాల అర్చకులు, భక్తులు అందరూ కూడా వివిధ కార్యక్రమాలన్నీ కూడా దేవాలయంలో పూజా కార్యక్రమాల్ని నిర్వహించుకొని ఈ యొక్క మంచిర్యాల నడిబొడ్డున గల ఐబీ చౌరస్తాలో గల అక్కడి నుంచి మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషంలకు శోభాయాత్ర నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమం లోపట మంచిర్యాల హిందూ బంధువులు, భక్తులు, మహిళలు అందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని ఆ శ్రీరాముని యొక్క అనుగ్రహ కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని, ఆ యొక్క శ్రీరాముని ఆశీస్సులు ఉంటాయని చెప్పి మనసారా కోరుకుంటున్నాము.
మంచిర్యాల తిలక్ నగర్ అభయ వీరాంజనేయ స్వామి దేవాలయం ఎన్నో తరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి అదృష్టమైనటువంటి కార్యక్రమం జనవరి ఇరవై రెండు రోజున విశిష్టంగా మనందరి ముందు రాబోతున్నది. అయోధ్యలో రామ మందిరం నిర్మాణమై రాముల వారు ప్రతిష్టాపితమయ్యేటటువంటి రోజు. ఆ ప్రతిష్టాపితమయ్యేటటువంటి రోజున మన దేవాలయాలలో ఉండేటటువంటి అర్చకుల స్వాములతో పాటు హిందూ బంధువులు అందరం ఒక్కటై, మంచిర్యాలలో ఉన్నటువంటి హిందూ బంధువులు అందరం ఒక్కటై ఐబీ చౌరస్తా దగ్గర నుండి బాయ్స్ స్కూల్ వరకు రామనామ స్మరణతో మారుమోగేటట్టుగా, రామనామ స్మరణను మారుమోగేటట్టుగా విశ్వవ్యాప్తంగా ఈ రామనామం అందరికీ వినపడేటట్టుగా భగవంతుడు పులకరించిపోయే విధంగా మనం రామనామ స్మరణ చేస్తూ ఒక ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీ నిర్వహించేటటువంటి దాంట్లో ప్రతి ఒక్క బంధువులు, భగవద్బంధువులు అందరూ పాల్గొనాలి. భగవద్బంధువులు అందరూ పాల్గొని ఆ భగవంతుని కృపకు సదా అందరూ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ సీతారామస్వామి వారి ప్రతిష్ట సందర్భంగా శ్రీ పాతగర్భిల్ల దేవాలయంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు శ్రీరామ వారి భజన కార్యక్రమం జరపబడును. అదేవిధంగా పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు అన్నదాన కార్యక్రమం కూడా జరపబడును. అదేవిధంగా రెండు గంటల ముప్పై నిమిషాల నుండి శోభాయాత్ర అతి వైభవపేతంగా మంచిర్యాల గ్రామంలో శోభాయాత్ర జ- జరపబడును. కావున అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయగలరని కోరుతున్నాం.
భగవద్బంధువులకందరికీ తెలియజేయమనగా, మన ఐదు వందల సంవత్సరముల నుండి చూస్తున్నట్టు అయోధ్య మందిరం పునః ప్రతిష్ఠ కార్యక్రమము జనవరి ఇరవై రెండవ తారీఖు ప్రారంభం కానుంది. అందులో భాగంగా హిందూ బంధువులందరూ కూడా మన మంచిర్యాలలోని జై శ్రీరామ్ బంధువులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ శ్రీరాముని యొక్క దివ్య ఆశీస్సులు పొంది భారీ ర్యాలీతో మరియు మన దేవస్థాన ఆలయ ప్రాంగణంలో దీపారాధన, అలాగే ఉగాది, దీపావళి, దసరా ఇలా విధంగా ఏ విధంగా మనం పండుగలు జరుపుకుంటామో అదేవిధంగా ఈ జనవరి ఇరవై రెండవ తారీఖు అయోధ్య రామవారి యొక్క పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేసుకొని ఆ భగవంతుని కృపా సీతారామచంద్రుల వారి యొక్క దివ్య ఆశీస్సులు మన అందరిపై ఉండాలని, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఎదజల్లి ఆ భగవత్ పాత్రలు కాగలరని కోరుతున్నాను.
రామ మందిర నిర్మాణం అయోధ్యలో జరుపుకొని మనం ఇరవై రెండవ తారీఖు రోజు అంటే జనవరి ఇరవై రెండు నాడు సోమవారం మనం ప్రతిష్ట చేసుకుంటున్న సమయంలో మన మంచిర్యాల నగరంలో చాలా పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించ తలపెట్టినారు పురప్రముఖులు. ఈ శోభాయాత్ర సమితిలో చాలామంది ప్రతి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పాల్గొంటున్నారు. అందుకని ప్రతి వాళ్లకు విజ్ఞప్తి ఏమిటి అంటే, దయచేసి ఆ రామచంద్రుడు మన అయోధ్యలో మళ్ళీ వెలుస్తున్నాడు, ఆ త్రేతాయుగం అనేటువంటిది మళ్ళీ మనకు పునరావృతం అయ్యేటువంటి అవకాశాలు దరిదాపుల్లో దగ్గరగా ఉన్నాయి. అందుకని మీరు అందరూ కూడా ఇళ్లల్లో ఉండి నిద్రలు పోకుండా టీవీలు చూసుకుంటూ ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా విన్నపం ఏంటంటే, మధ్యాహ్నం రెండున్నర గంటలకు ప్రతి ఒక్కళ్ళు మీ బంధువులతో సహితముగా కూడా ఐబీ దగ్గర ఉన్నటువంటి భవ్యమైన హనుమాన్ విగ్రహం దగ్గరికి వస్తే అక్కడి నుండి మనం శోభాయాత్రతోని మనం బాయ్స్ హై స్కూల్ చేరుకుంటాం. ఈ గొప్పనైనటువంటి రామనామ శబ్దం చాలా గొప్పనైనటువంటిది. తారక మంత్రం రామనామం. అటువంటి రామనామం మంత్రాన్ని మనం ఉచ్చరించుకుంటూ ఉండాలి. అదేవిధంగా రామ విజయ మంత్రం ఉన్నది. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి శ్రీరామ విజయ మంత్రం. ఈ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తూ ఉంటారో వాళ్లకు విజయం అనేటువంటిది చేకూరుతుంది. మనం ఈరోజు ఆ శోభాయాత్రలో చేసుకుంటూ మనం శోభాయాత్ర ప్రతి వాళ్ళం చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాం. అందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతమై చేసి సఫలీకృతం చేయాల్సిందిగా కోరుకోవడం జరుగుతున్నది.